భారతీయ అంబేద్కర్ సేన భాస్ సంస్థ యొక్క పదకొండవ వార్షికోత్సవాల్లో భాగంగా ఈరోజు ఇక్కడ RAYACHOTY పట్టణంలో జై భీం పండుగ అంటే జ్ఞానం వర్ధిల్లాలి అనేటటువంటి ఒక పండుగని నిర్వహించుకోవడం జరిగింది. పట్టణంలో ఒక బృహత్తరమైనటువంటి ర్యాలీ నిర్వహించి అనంతరం ఇక్కడ మనం ఆర్ఆర్ కళ్యాణ మండపంలో ఈ జై భీం పండుగ మహాసభని నిర్వహించుకుంటా ఉన్నాం. సో ఈ సభ ముఖ్య ఉద్దేశం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రవచించినటువంటి సమసమాజాన్ని నిర్మాణం చేయడానికి భారత సమాజంలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజల్ని చైతన్యపరచడం లక్ష్యంగా భారతీయ అంబేద్కర్ సేన పనిచేస్తూ ఉంది. ఈ పని విధానంలో ముఖ్యంగా కుల నిర్మూలన, స్టేట్ సోషలిజం అనేది మా లక్ష్యంగా, బౌద్ధ జీవనం, రాజ్యాధికారం అనేది మా మార్గంగా, అంబేద్కర్ మహాశయుడు చెప్పినటువంటి మూడు ఆజ్ఞలైనటువంటి ఎడ్యుకేట్, అజిటేట్, ఆర్గనైజ్ అనేది మా పోరాట పందాగా ఈరోజు భారతీయ అంబేద్కర్ సేన ముందుకు కొనసాగుతూ ఉంది. పదకొండేళ్ల ఉద్యమ ప్రస్థానంలో ఎన్నో విజయాలను భారతీయ అంబేద్కర్ సేన సొంతం చేసుకున్నది. రెండు తెలుగు రాష్ట్రాలలో ఈరోజు ఎస్సీలు, ఎస్టీలు రెండు వందల యూనిట్ల దాకా ఉచిత విద్యుత్ వాడుకుంటున్నటువంటి పథకం ఏ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఉన్నది కాదు. అది కేవలం భారతీయ అంబేద్కర్ సేన చేసినటువంటి పోరాటాల ఫలితంగా వచ్చినటువంటి ప్రయోజనం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో లక్షలాది కుటుంబాలు ప్రయోజనం పొందుతూ ఉన్నాయి. అదేవిధంగా నాలుగు వందల యాభై ఐదు వందల మధ్య ఉన్నటువంటి విద్యార్థుల మెస్ ఛార్జీలు వెయ్యి యాభై రూపాయలు పెరగడానికి కూడా ఆ రోజు బృహత్తరమైనటువంటి పోరాటాన్ని భారతీయ అంబేద్కర్ సేన చేసింది. ఆ విధంగా కుల, మత, లింగ హింసకు వ్యతిరేకంగా రాష్ట్రంలో భారతీయ అంబేద్కర్ సేన పోరాటాలు చేస్తూ ఉంది. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ఏ ఏదైతే మెజారిటీ ప్రజలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అగ్రకుల పేదలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా స్వతంత్ర రాజకీయ అధికారం వైపు నడిపించడానికి భారతీయ అంబేద్కర్ సేన ఒక దృఢమైనటువంటి కార్యాచరణతో ముందుకు పోతా ఉంది. అందులో భాగంగానే రాబోయే ఎన్నికల్లో విముక్త చిరుతల కక్షి వీసీకే పార్టీ అనేటటువంటి ఒక రాజకీయ పార్టీతోటి ఈ రాష్ట్రంలో పేద వర్గాలని అధికారంలోకి పంపడానికి ఒక ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం.
రాష్ట్రాన్ని డెబ్బై ఏళ్లుగా ఏడు శాతం జనాభా లేనటువంటి కమ్మారెడ్డి కులాలు మార్చి మార్చి పాలిస్తూ ఉన్నాయి. ఈ కమ్మారెడ్డి కులాల పా పాలనలో, ఈ టీడీపీ కాంగ్రెస్ why YSR కాంగ్రెస్ల పాలనలో కేవలం కార్పొరేట్ పెట్టుబడిదారీ వర్గాలకి, పెత్తందారులకి మేలు జరుగుతుంది కానీ కామన్ మ్యాన్కి, సామాన్య వర్గాలకి, మధ్యతరగతి వర్గాలకి ఏమాత్రం ప్రయోజనం చేకూరడం లేదు. కాబట్టి డెబ్బై ఏళ్ళ భా ఆంధ్రప్రదేశ్ రాజకీయం మారాల్సినటువంటి అవసరం ఉంది. కమ్మారెడ్డి కులాల నుండి టీడీపీ, కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీల చేతుల్లో నుంచి సామాన్య జనం చేతులేకి అధికారం మారాల్సినటువంటి అవసరం ఉంది. మెజార్టీ ప్రజలు ఆంధ్ర రాష్ట్రంలో అధికారం చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆ అవసరాన్ని ప్రజలకు చెప్తూ ఈరోజు భారతీయ అంబేద్కర్ సేన వీసీకే పార్టీ జెండాతోటి ఈ రాష్ట్రంలో విస్తృతంగా రాజకీయ చైతన్యాన్ని కలిగించడానికి కార్యాచరణ సిద్ధం చేసుకొని కార్యక్షేత్రంలోకి వచ్చింది. రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ఒకవైపు టీడీపీ, మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కూటములు నిలబడితే వాటికి ధీటుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రకుల పేదల పక్షాన వీసీకే పార్టీ ఒక నూతన ప్రజాస్వామ్య ఫ్రంట్ని కూడా వేదిక మీదకి తీసుకొని వచ్చి డి అంటే డి అన్నట్లుగా రాజకీయాల్లో ఛాలెంజ్ చేయడానికి సిద్ధంగా ఉందన్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల ప్రజలందరూ కూడా వీసీకే పార్టీ జెండాతోటి, అంబేద్కర్ అజెండాతోటి అందరూ కూడా మాతో కలిసి రావాలని సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్.